ఈరోజు మన ప్రియతమ నాయకుడు, రైతు బాంధవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదో వర్ధంతి సందర్భముగా ఈరోజు నల్లమాడ టౌన్లో మనమందరం గుమిగూడి ఆయనకు మనం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఎందుకంటే ఆయన పాలన కానీ ఆయన మంచితనం కానీ మనందరి గుండెల్లో నిలబడిపోయింది. ఆ తర్వాత ఆయన మరణం తర్వాత మళ్ళా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం నడుస్తూ మరి ఈసారికి మనం అందరము దెబ్బతిన్నాము. కైనా కూడా పడ్డవాడు కూడా మళ్ళా పైకి లేస్తాడు. ఎందుకంటే మన ప్రభుత్వ విధానాలు కానీ, మన పాలన కానీ, సుపరిపాలన కానీ, రైతులు జరిగిన మేలు కానీ మళ్ళా మనం గుర్తు చేసుకొని ఈ ఐదేళ్ళు కష్టపడి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం అధికార అధికారం తెచ్చుకోవాలని అందరి ఇక్కడ గుమిగూడిన కార్యకర్తలకు, నాయకులకు మనసారా నేను కోరుకుంటున్నాను. జై జగన్.
దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహైదవ వర్ధంతిని సందర్భంగా ఈరోజు నల్లమాడ వైఎస్ఆర్ కూడలిలో శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి సుపరిపాలనను మనమందరం ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని దేశం నలుమూలల ఆంధ్రప్రదేశ్ అంటే ఎక్కడుంది, ఆ ఆంధ్రప్రదేశ్ నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా ఈ పాలన అందిస్తున్నారు, అతను ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, తర్వాత దీర్ఘకాలిక ప్రయోజనాలు అయితేనేమి, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మా మహానాయకుడు సుపరిపాలన అందించాడు. ఈరోజు పదహైదు వర్ధంతి అయినా కూడా ప్రతి గుండెల్లో కూడా డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి అంటానంటే మా తండ్రి, మా నాన్న, మా చిన్నాన్న, మా పెదనాన్న, మా అన్న అని చెప్పి అనేసి ఈరోజు గుండెల్లో దాచుకుంటున్నారు. దానికి కారణం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చిన ఘనత నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి అని చెప్పని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, రైతు పక్షపాతిగా ప్రతి రైతుకు వెన్నుదన్నుగా నేనున్నాను. అంతకు మునుపు రాజ్యాలు వెళ్ళినటువంటి మహానాయకులు కూడా ఏ నాయకుడు చేయనటువంటి రైతు సంక్షేమాన్ని రాజశేఖర రెడ్డి గుర్తు చేసి, రైతు అనే నాయకుడు ఎప్పుడైతే మన రాష్ట్రంలో బాగుపడతాడో ఆ రోజు రాష్ట్రం అంతా బాగుపడుతుందని నినదించి ఆ రైతుకు మేలు చేసిన నాయకుడు కూడా డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా రాజశేఖర రెడ్డిని గుర్తుంచుకోవాలని, అదేవిధంగా మన జగనన్నను ఈసారి ఏదో పొరపాటున జ వేరే విధంగా జరిగిపోయినచ్చు కానీ రాబో కాలంలో జగన్ ప్రభుత్వమే ఖచ్చితంగా వస్తుంది, జగనన్న నాయకత్వం వర్ధిల్లుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
రైట్ రైట్ రైట్.